పోయినసారి సంతకు వెళ్ళినప్పుడు ఉసిరికాయలు కనిపిస్తే ఒక పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నాను. మంచిగా కడుక్కొని ఆరబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత బాండీలో నూనె పోసుకొని ఉసిరికాయలు తీసుకొని వాటిని మగ్గనివ్వండి. ఒకవైపు ఉసిరికాయలు మగ్గుతూ ఉంటే ఇంకోవైపు నేను మిక్సీలో ఉప్పు, కారం, వెల్లుల్లి అండ్ మెంతి పొడి వేసుకొని ఒకసారి అలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇవి మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి కాసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటిని నేను ముక్కలుగా చేసుకుంటున్నాను. చాలామంది ఒక కాయ వేసుకొని దాంట్లో సగం తిని సగం పడేస్తూ ఉంటారు. అయితే ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలు వేసుకుంటారు. తర్వాత నేను ముందుగా మిక్సీ పెట్టుకున్నదంతా దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకొని అంటే తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపులోకి నేను ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఎండుమిర్చి, ఆవాలు, ఇంగువ. ఇతరులలో ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. ఇది మా అత్తగారి స్టైల్ ఆవకాయ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.